Hello beautiful people, Vasanthi కోసం రవ్వ లడ్డూలు చేస్తున్నాను. చూపి లడ్డూలు చూపి చూపి చుట్టేది. వాసంతి రవ్వ లడ్డూలు చేశాను, తిను. పచ్చిమిరకాయలు టమాటాలు పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వాసంతికి కారం కారంగా పచ్చడి తినాలనిపిస్తుందంట, పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి. రాత్రి ఎనిమిది అయింది టైము. పచ్చి తనే చెప్పుకుని చేయమంటే చేస్తున్నా. ఈ రోటి పచ్చడి టేస్టే వేరు, ఎంతైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందు నుంచి ఒక మాట కూడా మాట్లాడలేదు. వాసంతి కబుర్లు అంటే చెప్పవే, మాట్లాడవే మా సబ్స్క్రైబర్స్తో.
ఏంటి? పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడిలో బూందీ వేసుకుని తింటే భలే బాగుండిద్ది.
బూందీ ఉందిగా, వేసుకుని తినేసి ఆ కోరిక కూడా తీరిపోద్ది.
అయ్యో!
ఉప్పు లాస్ట్లో వేసుకొని దంచుకోవాలా?
దానిలోనే దంచాలే.
My God,
ఇదివరకు అమ్మ రోటి పచ్చడి చేస్తే వేడి వేడి అన్నం వండి అందులో కలిపి తినిపించేది మాకు.
మీ అమ్మ రోటి పచ్చడి చేస్తే నా చిన్నప్పుడు అమ్మ ఒకటే మంట సచ్చేదాన్ని మంటకే.
ఆ!
రోజు మరమ్మ బాగా చేసిద్ది.
హ్మ్. హ్మ్.
రోజు మరి అమ్మ పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి చేసిందంటే ఇలా అప్పుడు టమాటాలు వేసేసి అసలు మంట ఉండదో, భలే బాగుంటుంది, హాయిగా తినేయొచ్చు.
హ్మ్. హ్మ్.
మీ అమ్మ మంట మంటగా చేస్తుంది.
నాకు అలా రోట్లో కలిపి పెడితే భలే ఇష్టం అసల.
మీ అమ్మ మంట మంటగా చేసిద్ది అంటదే, మంట లేకపోతే పచ్చడికి అందమే ఉంది, రుచి ఉంది అంటది.
హ్మ్. <chuckles> కవరింగ్ అది. నా నాన్న ఎక్కువ శాతం రోట్లోనే చేయించేవాడు. మిక్సీలో చేస్తే ఊరుకునేవాడు కాదు.
సిరితల్లి వచ్చినప్పుడల్లా మేము రోట్లోనే చేసుకుంటాం.
హ్మ్.
సిరి నేను ఊరిది.
ఏది పచ్చడి కలుపుకో, పచ్చడి కలుపుకో. బూందీ వేసుకున్నావా నంచుకుంటానికి? నేను చక్కగా కోడిగుడ్డు అట్టేసుకున్నా. కోడిగుడ్డు అట్టేయమంటే ఫ్రెండ్స్ దీనికి కలపడానికి ఒళ్ళు బద్దకం వేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా గుడ్డు పగలగొట్టి అట్టేసిందో. ఈ రాత్రి పచ్చిమిరపకాయలు టమాటా.